వివి నగర్ మార్కెట్ యార్డ్ ఏరియాల్లో స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, పెంచిన కరెంట్ ఛార్జీలు తగ్గించాలని కోరుతూ ప్రజా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన బద్దా వెంకట్రావు, ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డి శ్రీనివాస్ డాంగే, ఏఐటీసీ ఏలూరు జిల్లా అధ్యక్షులు పంపన రవికుమార్, సిఐటియు జిల్లా నాయకులు, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శి ఏ రవి మాట్లాడుతూ, మోదీ సర్కార్ భారతదేశంలో నూతన విద్యుత్ సంస్కరణల చట్టం తీసుకువచ్చిన తర్వాత ముందుగా రైతాంగం మీద పెనుభారం వేస్తూ వ్యవసాయ పంప్సెట్ల మోటార్ల మీటర్లు బిగిస్తూ ప్రజల వద్ద నుండి ఆర్థిక దోపిడీ చేస్తున్న బీజేపీ సర్కార్ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించవలసిన సమయం ఆసన్నమైందని తెలిపారు. అదేవిధంగా ఆదానీ గ్రూప్తో స్మార్ట్ మీటర్ల ఒప్పందం చేసుకుని భారతదేశ ప్రజలపై కరెంట్ ఛార్జీల మోత మోగిస్తున్న మోదీ విధానాలకు వ్యతిరేకంగా దేశమంతా వెల్లువెత్తుతున్న పోరాటాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా బాబు సర్కార్ ఆధ్వర్యంలో ఉన్న కూటమి ప్రభుత్వం వర్తక వాణిజ్య వ్యాపార రంగాల్లో ఇప్పటికే పెను ప్రమాదకరమైనటువంటి స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ముందుకు వెళ్తున్నారని తెలియజేశారు. ఈ సంతకాల సేకరణ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళా కార్మికులు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో జరుగుతున్నటువంటి విద్యుత్ భవనం వద్ద ధర్నా కార్యక్రమానికి కష్టజీవులు, కార్మికుల వర్గాలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వారు కోరారు. ఈ సంతకాల కార్యక్రమంలో పాల్గొన్న వారు మీసాల రమణ, కోరాడ అప్పారావు, ధను విజయ్, పద్మ సింహాచలం, సూరిబాబు, నాయుడు, భాస్కర్, సీమమ్మ, సరోజిని, రాములమ్మ, దుర్గారావు, ఏఐటీసీ నాయకులు పుప్పాల కన్నబాబు, మహిళా సమాఖ్య అధ్యక్షురాలు అడ్డగర్ల లక్ష్మీ ఇందిర, you Bhavani, CITU మరియు ఐద్వా జిల్లా నాయకురాలు అరుణ్ కుమారి, ఎం ఇస్సాకు, ఎస్ సత్యనారాయణ, రైతు సంఘ నాయకులు జి కోటేశ్వరరావు, సూరిబాబు, దానియేలు, త్రినాథ్, రాజేశ్వరి తదితరులు ఉన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ. అమ్మా, కాంప్లీట్ అని ఇస్తున్నాడు కాంప్లీట్.
కూటమి ప్రభుత్వం కరెంటు బిల్లులు పెంచబోం, ప్రజలకు మెరుగైన విద్యుత్ సరఫరా చేస్తాం, మమ్మల్ని నమ్మండి అని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని కోరుతూ రేపు ఏలూరు జిల్లా విద్యుత్తు కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు వివి నగర్ మార్కెట్ యార్డ్ ఆవరణలో ప్రజా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టుచున్నాం. కనుక రేపు జరిగేటటువంటి ప్రజా సంఘాల ఐక్య కార్యాచరణ ఆధ్వర్యంలో ధర్నాకి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొవలసిందిగా కోరుచున్నాం.
విద్యుత్ సంస్థలను ప్రైవేటు కార్పొరేట్కు అప్పచెప్పాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నిస్తూ ఉన్నాయి. అదానీ లాంటి బడా కార్పొరేట్ శక్తులకు ఈ విద్యుత్ సంస్థలను అప్పగించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈ ఉత్పత్తి విద్యుత్ ఉత్పత్తి రంగం మొత్తం ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు విద్యుత్ పంపిణీ రంగాన్ని కూడా పూర్తిగా కార్పొరేట్లకు అప్పచెప్పాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. విద్యుత్ ఎస్ఈ కార్యాలయం వద్ద ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నాకు ఏలూరు పట్టణంలో ఉన్న వివిధ వర్గాల ప్రజలంతా కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా వామపక్ష ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నరేంద్ర మోడీ మూడవసారి అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా ప్రభుత్వ రంగాల ప్రభుత్వ రంగాల ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణలో భాగంగా విద్యుత్ రంగంలో సంస్కరణలు తీసుకొస్తా ఉన్నాడు. ఆ సంస్కరణలో భాగంగా ప్రభుత్వ రంగం నుంచి విద్యుత్ రంగం వైదొలిగేలాగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈరోజు ఆదానీ కంపెనీతో సెకీ ద్వారా వేల కోట్ల రూపాయల ఒప్పందాన్ని చేసుకుని ఆ ఒప్పందం ద్వారా స్మార్ట్ మీటర్లని స్మార్ట్ మీటర్ల భారాన్ని ప్రజలపై మోపుతా ఉన్నాడు. మీరు అధికారంలోకి వచ్చిన అదే ఒప్పందాన్ని ఎలా కొనసాగిస్తారని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. ఈరోజు ప్రజాగ్రహానికి గతంలో విద్యుత్ విద్యుత్ పోరాటం కారణంగా చంద్రబాబు నాయుడు గద్దె దిగాడు. మరొకసారి ప్రజల్లో తీవ్రమైన ఆగ్రహం వ్యక్తమవుతా ఉంది. ఈ ప్రజల ఆగ్రహాన్ని ప్రభుత్వానికి రుచి చూపించ రూపు రుచి చూపించేందుకు రేపు ఏలూరులో ఉన్నటువంటి ఘోష్ పాదక్షేత్రంలో దగ్గర వీధిలో ఉన్నటువంటి పాత విశ్వశాంతి థియేటర్ దగ్గర ఉన్నటువంటి విద్యుత్ శాఖ జిల్లా కార్యాలయం దగ్గర వామపక్ష ఇతర ప్రజా సంఘాలతో కలిపి పెద్ద ఎత్తున ధర్నా చేయబోతున్నాం. మొదటి దశ పోరాటం తర్వాత ప్రభుత్వం స్పందించకపోతే ఈ పోరాటాన్ని మలి దశలో రాష్ట్ర వ్యాప్తంగా మరింత విస్తృతంగా తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.